హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. Welcome to Saroja kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మ్యాంగో కుల్ఫీ. ఇవి చిన్న కుండలలో ఇలా పెట్టుకుంటే మనకు కుల్ఫీ అన్నది టేస్టీగా, చల్లగా, కూల్ కూల్గా చాలా బాగుంటుంది. ఇలా తప్పక ట్రై చేయండి. చిన్నపిల్లలు అయితే ఎంజాయ్ చేసుకుంటూ తింటారు, అంత బాగుంటుందండి మ్యాంగో కుల్ఫీ. ఇలా దీన్ని తప్పక ట్రై చేయండి. ఇప్పుడు దీని తయారు విధానం చూద్దాము. నేను ఒక రెండు మామిడికాయలతోటి చేస్తున్నా. మామిడికాయలని అట్లా పైది తొక్క తీసుకొని కట్ చేసుకోవాలి. చూడండి, అట్లా తీసుకొని మనకు కట్ చేసుకుంటే తొందరగా ఈజీగా అయిపోతుంది. మనం ఇప్పుడు అవి ఇట్లా మామిడికాయలలో అట్లా ఒక సగం వక్క కోసుకొని అట్లా మధ్యలో ఘాట్లు పెట్టుకుంటే మనకు ఈజీగా అన్న నుంచి మామిడి గుజ్జు అన్నది వచ్చేస్తుంది. చూడండి ఎంత ఈజీగా వస్తుందో. అలా అన్నీ తీసుకోవాలి మనం ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని ఇలా చేయండి, టేస్టీగా చాలా బాగుంటుంది. మనం చిన్న కుండల్లో పెడతాం కదా, అవి ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు మనకు కుండ అంతా కూల్గా అయ్యి టేస్టీగా చాలా బాగుంటుంది. మనకు తింటంటే సుధా వేరే టేస్ట్ తోటి చాలా గమ్మత్ అనిపిస్తుందండి. పిల్లలైతే ఎంజాయ్ చేస్తారు అంతే, అంత బాగుంటాయి. ఇప్పుడు మనం మ్యాంగో అంతా కోసుకొని పక్కకు పెట్టుకొని అందులో ఒక హాఫ్ కప్పు చక్కెర వేసుకోవాలి. వేసుకున్నాక ఇప్పుడు డ్రై ఫ్రూట్స్, బాదాం, జీడిపప్పు, కొన్ని కిస్మిస్లు, కొన్ని పుచ్చగింజలు, మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి వేసుకోండి. వేసుకున్నాక ఇప్పుడు అట్నే రెండు ఇలాక్షీలు తీసుకోవాలి. వేసుకున్నాక దాన్ని మెత్తగా పట్టుకోవాలి. కొంచెం బరకగా ఉన్నా పర్లేదు, మరి పైన పౌడర్గా అవసరం లేదు, కొంచెం బరకగానే పట్టుకోండి. పట్టుకున్నాక దాన్ని అంతా ఒక బౌల్లోకి తీసుకోవాలి. తీసుకొని ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టుకుందాం. చూడండి, అట్లా పట్టుకొని ఇప్పుడు మనం కట్ చేసుకున్న మ్యాంగో ముక్కలు మిక్సీ జార్లో వేసుకోవాలి. వేసుకొని మ్యాంగో ముక్కలన్నీ వేసుకున్నాక మనం ఇందులో ఒక అరకప్పు దాకా పాలు వేసుకోవాలి. చూడండి, ఎక్కువ అవసరం లేదు. క్రీమీ పాలు కొంచెం మీగడ కట్టినవి ఉంటాయి కదా, అవి వేసుకోండి. మీ దగ్గర ఫేస్ క్రీమ్ ఉండింది ఉంటే వేసుకోండి, లేకపోతే మనకు పాలవిని మీగడ తీసుకుంటాం కదా, ప్రతి ఇండ్లల్లో ఉంటుంది. ఇది మీగడ ఒక రెండు స్పూన్లు వేసుకోండి. క్రీమీగా చాలా బాగుంటుందండి మనకు జ్యూస్ అన్నది మామిడికాయది. ఇప్పుడు మనం దాన్ని అంతా మిక్సీ పట్టుకోవాలి. అట్లా మెత్తగా పట్టుకొని ఇప్పుడు దాన్ని అంతా వేరే బౌల్లోకి తీసేసుకుందాం. చూడండి, మనకు క్రీమీగా ఎట్లా వచ్చింది. మనకు క్రీమ్ వేసుకుంటే, ఫ్రెష్ క్రీమ్ వేసుకుంటే ఇలా వస్తుందండి, చాలా బాగుంటుంది. చూడండి, దాన్ని అంతా అట్లా పట్టుకున్నాక మనం వేరే బౌల్లోకి వేసుకోవాలి.
చూడండి క్రీమీగా ఎంత బాగుందో. మనకు కుల్ఫీ సుతం అంత టేస్టీగా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం అదంతా దాన్ని ఒకసారి అట్లా కలిపేసుకొని ఇప్పుడు మనం పట్టుకున్న డ్రై ఫ్రూట్స్ పౌడర్ సుతం మ్యాంగో జ్యూస్లో దాంట్లో వేసుకోవాలి. వేసుకున్నాక అంతా కలుపుకొని మనం చిన్న కుండలో వీటిని కడుక్కోవాలి. కడిగి మనం వీటిలలో ఇది జ్యూస్ అన్నది వేసుకోవాలి. వేసుకొని మనం కొన్ని పైనుంచి డ్రై ఫ్రూట్స్ తీసుకొని దాన్ని సిల్వర్ కవర్ ఉంటే అట్లా కవర్ చేసుకోండి. లేకపోతే చిన్న చిన్న మూతలు పెట్టుకొని అయినా డీప్ ఫ్రిడ్జ్లో ఒక నాలుగు గంటలు పెట్టుకోండి, సరిపోతుంది. పెట్టుకున్నాక దాన్ని కవర్ తీసేయండి. చూడండి టేస్టీ ఎంత బాగున్నాయో. ఇప్పుడు కవర్ తీసేసి మనం పిల్లలకు సర్వింగ్ చేసి ఇచ్చిన మంచిదే. ఇట్లా మనం కుండకు కుండ ఇచ్చిన ఎంజాయ్ చేస్తారండి, అంత టేస్టీగా ఉంటుంది. నచ్చిందంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఇలా అయితే చేసుకోండి. ఈ సమ్మర్లో కూల్ కూల్గా ఎంజాయ్ చేయండి, అంత బాగుంటుంది.